అది ఎంతో అందమైన ప్రాంగణం. ఇల్లంతా కూడా పెళ్లి సందడితోటి ఎంతో కోలాహలంగా ఆనందాలకి హేళగా ఉంది. ఆ ఇంట్లోకి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, మంగళవాద్యాలు. అప్పుడే వివాహమై కొత్త కోడలు ఇంట్లోకి ప్రవేశించింది. ఇక ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆ వైభవం అంతా ఇంతా కాదు కదా. మధ్యతరగతి కుటుంబమే అయినా కొడుకు యొక్క పెళ్లి అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలా అంగరంగ వైభవంగా నిర్వహించి కోడల్ని ఎంతో ఆనందంగా వాళ్ళ ఇంట్లోకి ఆహ్వానించారు. అలా ఆహ్వానించిన తర్వాత 16 రోజుల పండగ వరకు కూడా పెళ్లి సందడి అలాగే ఉంది. అందరూ వెళ్ళిపోయారు, కొంచెం సద్దుమణిగింది. ఈ కొత్త కోడలు అసలు గదిలో నుంచి బయటికే వచ్చేది కాదు. ఇక కొడుకు ఉద్యోగానికి వెళ్ళాలి కదా, ఉద్యోగానికి వెళ్ళాలి కాబట్టి కొడుకు ఉద్యోగానికి వెళ్ళగానే ఆ అమ్మాయి అసలు గదిలో నుంచి బయటికి రాకపోగా ఒక్కొక్కసారి భోజనాన్ని కూడా గదిలోకే తీసుకెళ్లేది. పాపం అత్తగారు కిక్కురుమనేది కాదు, చిన్నపిల్ల కదా తానే తెలుసుకుంటుంది అంటూ తను సర్దుకుపోయేది. పైగా ఇంటికి వచ్చిన తర్వాత భర్తకి లేనిపోనివన్నీ కూడా ఊహించుకుని మరీ చెప్పేది. పాజిటివ్ థింకింగ్ కాకుండా ప్రతిదీ కూడా నెగిటివే. అమ్మ అంటే కూడా బూతుమాటగా అనిపించేది ఆ అమ్మాయికి. అలా అత్తమామల్ని చాలా విసిగించేసేది. ఈ అబ్బాయి చూసి చూసి పెళ్లి కొడుకు చవట కాదు కాబట్టి, భర్త తల్లిదండ్రుల్ని గౌరవించేవాడు కాబట్టి ఏం చేశాడు, ఇలా లాభం లేదు, నా తల్లిదండ్రుల్ని ఇన్ని మాటలు అంటుంటే నేను చూస్తూ ఊరుకోలేను అని మామగారికి ఫోన్ చేశాడు. మామగారికి ఫోన్ చేసి, అయ్యా మీ అమ్మాయి యొక్క పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలో నాకు పాలు పోవటం లేదు, అందరం బాగానే ఉన్నాం, పాపం మా అమ్మా నాన్న సర్దుకుపోతున్నారు, కానీ నేను తట్టుకోలేకపోతున్నాను వారు అలా సర్దుకుపోవటాన్ని నేను చెప్పగానే మామగారికి అల్లుడి యొక్క బాధ అర్థమైంది. వెంటనే, అల్లుడు గారు మీరు చింతించకండి, వెంటనే మా అమ్మాయిని ఒక వారం రోజుల పాటు ఇక్కడికి పంపించండి, నేను సరిచేసి పంపిస్తా కదా తండ్రిగా అని చెప్పాడు. చెప్పగానే వెంటనే భర్త వచ్చి, చాలా రోజులైంది కదా, పుట్టిల్లు అప్పుడే వదిలి వచ్చావు కాబట్టి ఒక 4 రోజులు మీ ఇంట్లో ఉండిరా అంటూ పుట్టింటికి సాగనంపాడు. పుట్టింటికి సాగనింపితే వెంటనే ఈ అబ్బాయి తల్లి, ఎందుకురా అమ్మాయిని పుట్టింటికి పంపిస్తున్నావు అంటే, ఏం లేదులే అమ్మా, తనకి వాళ్ళ వాళ్ళని చూసినట్టుగా ఉంటుంది కదా అని పంపించాను అని సర్ది చెప్పాడు తల్లికి. పాపం పిచ్చి అత్తగారు కోడలు అంతగా చూసినా కూడా అమ్మాయి వెళ్ళిపోతుంటే కాస్త దిగులు పడింది. ఏదో పిచ్చి పిల్ల మన ఇంట్లో తిరుగుతూ ఉంటే సందడిగా ఉండేది అంటూ. పుట్టింటికి వెళ్ళేసరికి ఈ అమ్మాయి అంతకుముందే తండ్రి గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయికి తగినట్టుగానే ప్రవర్తించసాగారు. ఎవ్వరూ కూడా ఈ అమ్మాయి వచ్చింది పట్టించుకోలేదు. సరికదా ఏదడిగినా మేము పనిలో ఉన్నాం, నువ్వు చూసుకో, నీ పని నువ్వు చేసుకో అంటూ అందరూ కూడా ఆ అమ్మాయిని పట్టించుకోలేదు. వెంటనే ఆ అమ్మాయికి మనసు చివుక్కుమంది. అక్కడ ఉంటే మా అత్తగారు నేను అడగకముందే అన్నీ చేసి పెట్టేవారే, పాపం మా మామగారు నేను ఏమడుగుతానా అని అక్కడ ఎదురు చూస్తూ ఉండేవారు. ఇక మా ఆయన చెప్పనే అక్కర్లేదు. అలాంటిది అంత ఇల్లు అంత ప్రేమగా చూసుకునే వాళ్ళని వదిలి అనవసరంగా ఇక్కడికి వచ్చాను, ఎవరూ నన్ను పట్టించుకోవట్లేదు, నాతో మాట్లాడట్లేదు, కనీసంలో కనీసం నేను ఒక మనిషిని ఉన్నాను అని కూడా వీళ్ళు గ్రహించటం లేదు అని వారం 10 రోజులు ఉందామనుకున్నటువంటి అమ్మాయి 6వ రోజే పుట్టింటి నుంచి అత్తవారింటికి తిరిగి ప్రయాణమైంది. తాను తన వాళ్ళని తన ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పినా ఎవ్వరూ కూడా కిక్కురుమలేదా, వెళ్తే వెళ్ళులే, నీ ఇంటికి నువ్వు కాక ఇక్కడ ఉంటావా ఏంటి అని అందరూ అన్నారు. కానీ మొదటిసారి వచ్చింది కదా ఆడపిల్ల అని పసుపు కుంకుమ చలిమిడి పెట్టి చీర పెట్టి పంపించారు. అమ్మాయి అటు వెళ్ళగానే తండ్రి వెంటనే అల్లుడి గారికి ఫోన్ చేసి, ఇక నీ పని అయిపోయినట్టేనయ్యా, మా అమ్మాయిలో మార్పు వచ్చిందని అనుకుంటున్నాను అంటూ అల్లుడి గారికి చెప్పారు. ఇంటికి వచ్చిన భార్యను చూసి, అదేంటే అప్పుడే వచ్చేసావు, ఇంకా 4 రోజులు మీ ఇంట్లో ఉండకపోయావా, హాయిగా ఉండేదానివి, ఎవరు నిన్ను పల్లెత్తు మాటనరక్కడ అంటే వెంటనే గబగబా వచ్చి భర్త కౌగిట్లో ఇమిడిపోయింది. ఏమండి నన్ను మన్నించండి, మీ విలువ, అత్తగారి విలువ, మామగారి విలువ తెలుసుకోక లేనిపోనివన్నీ కల్పించి చెప్పానే కానీ ఎవ్వరూ నన్ను ఏమీ అనలేదు, నేనే కావాలని మీకు లేనిపోనివన్నీ కల్పించి చెప్పాను, నన్ను మన్నించండి అంటూ ఆ రోజు నుంచి కూతురు కంటే ఎక్కువగా ఆ ఇంట్లో కలిసిపోయింది. అమ్మాయికి లాంటి తండ్రులు ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఇలాగే బాగుపడతాయండి. అమ్మాయి ఒక తప్పు చేస్తే అది నిజమా అబద్ధమా అని తెలుసుకొని తండ్రి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఎన్నో కుటుంబాలని మనము బాగు చేయవచ్చు. జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. అలాగే అత్తగారి ప్రవర్తన ఎలా ఉండాలి అన్నటువంటి విషయాన్ని కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి.